ఇది వరంగల్ అండి, ప్రాపర్ వరంగల్. మేము ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నాం. మేము చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం. నేను పుట్టినప్పటి నుంచి మేడారం జాతరకి వస్తున్నాము. ఈ ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు చాలా బాగా ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేస్తారండి. ఈ దేవతను నమ్ముకుంటే ప్రతిదీ ఏదైనా జరిగిద్ది. ఇక్కడ ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు చాలా బాగా చేశారండి. ఏ ఇయర్ ఇయర్కి బాగా అభివృద్ధి చేస్తున్నారు. అసలు ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారు. అందరికీ అందరికీ ఫెసిలిటీస్ బాగా కలిగిస్తున్నారు. ఇంకా చాలామంది రావాలి, ఇక్కడ బాగా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు కూడా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ముందస్తుగా ఒక డెబ్బై ఐదు కోట్లు ముందుగా ప్రకటించింది. దానికి తోడు మరి ఇక్కడున్న స్థానిక మంత్రివర్యులు మేడారం నుంచే అత్యంత ముఖ్యమంత్రికి సన్నిహితురాలైన సీతక్క గారు కూడా స్పెషల్గా ఇంకొక ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఏర్పాట్లు పనులు అయితే ప్రజలందరికీ కూడా సకల సౌకర్యాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే సీతక్క గారు మేడం గారు బాగానే చేస్తున్నారు. రోడ్లు అవి బాగానే డెవలప్మెంట్ ఉంది. సమ్మక్క సారలమ్మ జాతరకి ఇంకా డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది. ఆమె ఆధ్వర్యంలో ఈసారి మేడారం జాతర బాగా జరిగిద్దని నమ్మకం ఉంది మాకు. జరిగిద్ది, చేసిద్దామా, ఆ నమ్మకం చాలా ఉంది మాకు.
కసిరెడ్డి సోమిరెడ్డి, మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. మేము ప్రతి ఆల్టర్నేట్ ఇయర్ అంటే ఇక్కడ జాతర ఎప్పుడైతే జరుగుతుందో ఆ జాతరకు వస్తుంటుంటాము. అమ్మ మీద భక్తితోటి నమ్మకంతో మేము ప్రతి సంవత్సరం ఇట్లా ఆల్టర్నేట్ ఇయర్ వస్తుంటాం. సో ఆమెకున్న మహిమ గొప్పది కాబట్టి మేము దాన్ని నమ్మి వస్తున్నాం. ప్రత్యేకంగా మన తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ అయితే దీనికి సెవెన్ హండ్రెడ్ క్రోడ్స్ ఈ ఫండ్స్ ఇచ్చేసి బాగా డెవలప్ చేయాలని ఈ రోడ్స్, తర్వాత గుడిని కూడా డెవలప్ చేస్తున్నారు. ఈసారి ఎమ్మెల్యే సీతక్క గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసి ఫండ్స్ అని తెప్పించుకొని చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇది ఫ్యూచర్లో బాగా ఇంప్రూవ్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నా పేరు కసిరెడ్డి మౌనికారెడ్డి. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. మేము ప్రతిసారి ఇక్కడికి మేడారం సమ్మక్క సారక్క దేవ దేవాలయంకి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తాము. వచ్చే ముందట ఇక్కడ గట్టమ్మ దేవాలయంలో ఖచ్చితంగా ఒక దగ్గర ఆగి మొక్కుకొని వెళ్ళడం అనేది ఒక సెంటిమెంట్, ఆనవాయితీ.
ఆనవాయితీ.
సో అలానే వస్తున్నాము. ఈ రోడ్స్ ఇంకా అవి కూడా ఇప్పుడు పో పోయినసారికి వచ్చడానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి, చాలా డెవలప్ అవుతున్నాయి. ఇక మీద కూడా డెవలప్ అవుతాయని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అక్కగారు అప్పటికి ఇప్పటికీ మాకు వచ్చినప్పుడు డెవలప్మెంట్ అనేది చాలా కనిపించింది. రోడ్స్ కానీ ఏవి కానీ చాలా ఇంప్రూవ్ చేశారు మేడం. సో ఇంకా ఇక మీద కూడా ఇంకా చేస్తారు, మంచిగా అవుతుందని మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
జనమందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శనానికి పోయే ముందు మరి గట్టమ్మ దగ్గరనే ఫస్ట్ దర్శనం చేసుకొని ఆ తర్వాతనే మేడారం వెళ్తారు. మరి మేడారం వెళ్ళిన తర్వాత సమ్మక్క సారక్క జాతరలో జాతర ఇరవై రెండో తారీఖు ఫిబ్రవరిలో అట్లా ఉన్నా కూడా జనం ఇప్పటి నుంచే రావడానికి కారణం ఏంటంటే రష్ ఉంటుంది, దాన్ని ముందస్తుగా వెళ్ళాలి అనే ఒక ఆ అభిప్రాయంతో అందరూ కూడా ముందస్తుగానే వెళ్తున్నారు. మరి దీనికి ప్రభుత్వం కూడా తగిన ఏర్పాటు చేస్తున్నది. మరి దానికి తోడు ఈ జనం అందరిది కోరిక ఏంటంటే ఆ తల్లిని మొక్కుకుంటే అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్నీ కూడా కలుగుతాయని బాగా ప్రజలలో నాటుకుపోయింది నాటుకపోయింది. భక్తులందరూ కూడా అదే ఉద్దేశంతో వెళ్తున్నారు. మరి ఈ యొక్క జాతరలో నిలువెత్తు బంగారం అమ్మ అమ్మవారికి సమర్పించి మరి జాతరను బాగా దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ, మరి ఈ జాతరను ప్రభుత్వం కూడా గుర్తించి జాతీయ స్థాయి హోదా కల్పించాలని కోరుకుంటున్నాం. ఇట్లానే ఈ జనం అందరికి కూడా సకల ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
నమస్తే, నమస్కారం అండి. నా పేరు హరీష్. నేను కర్ణాటకలోని బీదర్లో నేషనల్ ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నాను. ఇక్కడ మహబూబాబాద్లో మా అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు వాళ్ళ సొంత మా సొంత ఇల్లు ఇక్కడ మహబూబాబాద్లో ఉంది. ఇక్కడ మేడారం కూడా ఒకసారి వెళ్ళి వద్దామని మా అమ్మ నాన్న అంటే మేము కూడా మహబూబాబాద్ నుంచి కార్లో వచ్చాము. ఇది మేము ఫస్ట్ టైం రావడం దంపతులుగా. మా అమ్మ నాన్న వాళ్ళు ఇంతకుముందు వచ్చారు. ఫస్ట్ టైం వచ్చాము కాబట్టి మా బాబు ఎంత నిలువెత్తు తూకం ఉందో అంత బంగారం మేము సమర్పిస్తున్నాం. అదే సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయండి. అన్ని రోడ్ రావడానికి రోడ్ అవి ఇవి అంతా చాలా హైవే అంతా బాగానే ఉంది. ఎక్కడ మాకు ప్రాబ్లం కాలేదు. టూ అవర్స్లో వచ్చేసాము మేము మహబూబాబాద్ నుంచి. వన్ థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉండే. జర్నీ అంతా బాగానే జరిగింది, అంత బాగానే ఉండండి.
మేము వరంగల్ రంగశాయిపేట నుంచి వస్తున్నాము. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేడారం జాతరకు రావటం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ గట్టమ్మ తల్లిని ఇక్కడ ఆశీర్వాదం తీసుకొని మేడారం వెళ్ళి అమ్మవార్లకు మొక్కులు చెల్లించి వస్తున్నాము. మాకు అనుకున్న విధంగా అమ్మవారు మంచి చేస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం అంటే ప్రతి జాతరకు మేము రావటం జరుగుతుంది. బాగా ఉంటుంది జాతరలో. ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుంది.
హలో, మేము హైదరాబాద్ నుండి వస్తున్నాం. ఇదే ఫస్ట్ టైం రావడం. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాం. ఇదే ఫస్ట్ టైం రావడం జాతరకు. మా ఫ్యామిలీ అరవై డెబ్బై మంది, అరవై యాభై మంది దాకా బయలుదేరినాం మేమంతా.
నా పేరు వెంకటరమణ. నేను మా ఫ్యామిలీ అంతా మంచిర్యాల నుండి వచ్చాము. యాక్చువల్గా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేము మేడారం జాతర వస్తూ ఉంటాం. ప్రతిసారి కూడా ఈ రోడ్లు అప్పుడే పని స్టార్ట్ చేసి ఈ జాతరకు పనులు ప్రారంభమైన అంటుంటారు. కానీ ఇప్పుడు మారుతున్న ఈ ప్రభుత్వంలో ఈ సీతక్క అటువంటి కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి త్వరగా చర్యలు చేప చేపడుతుందని మేము అనుకుంటున్నాం.
ThakshilaMedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.